Hello friends, welcome back to NaaNiMukuNdh's family. Sudigali Sudheer anchor Ravi ఒక షోలో చేసిన ఒక చిన్న కామెడీ స్కిట్ అయితే ఇప్పుడు బాగా వైరల్ అవుతుంది. అసలు ఆ స్కిట్ ఏంటి, ఆ కామెడీ స్కిట్ ఎందుకు వైరల్ అయింది, అది చేయడం తప్ప కరెక్టా అనేది అయితే ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. మీరు చేయాల్సిందల్లా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక మనం ముందుగా చూసుకుంటే ఆ షోకైతే రంభ గెస్ట్గా రావడం జరిగింది. గెస్ట్గా వచ్చిన తర్వాత యాంకర్ రవి అయితే సుడిగాలి సుధీర్ని రంభాతో కలిసి బావగారు బాగున్నారాలో ఏదైతే ఒక చిన్న కామెడీ బిట్ ఉందో అదేనండి, చిరంజీవి గారు నంది కొమ్ముల్లో నుంచి ఎలాగైతే రంభని చూస్తాడో ఆ టెంపుల్ ఆ గుళ్ళో, అలాగే ఇక్కడ ఆ నంది కొమ్ముల్లో నుంచి రంభను చూసేటట్టు ఒక చిన్న కామెడీ బిట్ని అయితే ప్లాన్ చేస్తారు. అది పెద్ద సక్సెస్ అయితే అవద్ది. ఎందుకంటే సుడిగాలి సుధీర్ ఎవరితో అయినా సరే కామెడీ స్కిట్ అక్కడికక్కడే ప్లాన్ చేసి చేస్తారనమాట. అది సుధీర్లో ఉన్న స్పెషాలిటీ. అందుకని ప్రేక్షకుల దగ్గర సుడిగాలి సుధీర్ కామెడీ అంటేనే ఒక ప్రత్యేక ఆకర్షణ అయితే ఉంటుంది. ఇప్పుడు ఆ స్కిట్ చేసిన దానికి హిందూ మత పెద్దలు ఎవరైతే ఉంటారో సో వాళ్ళందరూ కలిసి అలా చేయడం తప్పు, అలా నందికొమ్ముల్లో నుంచి చూడాల్సింది పరమేశ్వరుణ్ణి, అంతేగాని హీరోయిన్ రంభనో లేకపోతే ఇంకొకరినో కాదు అని చెప్పని చాలామంది అయితే మండిపడుతున్నారు. అసలు ఇక్కడ మ్యాటర్లోకి వెళ్తే ఇరవై సంవత్సరాల క్రితం బావగారు బాగున్నారా సినిమాలో చిరంజీవి గారు నంది కొమ్ముల్లో నుంచి ఆ రంభను చూశాడు. చూసినప్పుడు అప్పుడు ఎవరు మాట్లాడలా. సో ఇరవై సంవత్సరాల తర్వాత అయినా సరే దాని గురించి మాట్లాడారంటే దాని గురించి మాట్లాడలా. సో కాబట్టి యాంకర్ రవి, సుడిగాలి సుధీర్ రంభ గెస్ట్గా వచ్చిన తర్వాత ఆ కామెడీ స్కిట్ని అయితే తీసుకొని చేయడం జరిగింది. అది కూడా వాళ్ళు పద్ధతిగా కాళ్ళకి ఏవైతే చెప్పులు ఉంటాయో అవి తీసేసి జస్ట్ అక్కడ అంటే అది అక్కడ నంది పెట్టి ఆ నంది కొమ్ముల్లో నుంచి రంభను చూశారు. అంటే అంతే, అంతకుమించి అక్కడ ఏం జరగల. సో దానికి ఈ మత పెద్దలు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇక్కడ ఇంకా ఏ ఇష్యూ లేనట్టు పర్టికులర్గా ఆ షోలో ఆ జస్ట్ ఆ చిన్న బిట్టును తీసుకొని దాన్ని తప్పు, అలా చేయకూడదు అని చెప్పి చెప్పడం అది కరెక్ట్ కాదు అని నా అభిప్రాయం. ఎందుకంటే సుడిగాలి సుధీర్ దగ్గరికి వెళ్ళే ముందు ఫస్ట్ చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళాలి. సో చిరంజీవి గారి దగ్గరికి వెళ్ళి అప్పుడు ఇక్కడికి రావాలి. దానికి మళ్ళీ కొంతమంది ఎవరో యాంకర్ రవికి అలాగే సుడిగాలి సుధీర్కి వీళ్ళకి ఫోన్లు చేసి బెదిరిస్తున్నారంట, అంటే ఇలా చేయడం కరెక్ట్ కాదు అది అని చెప్పి. అసలు వాళ్ళు ఏం చేస్తారు, అక్కడ జీ తెలుగు మేనేజ్మెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆలోచించి ఇలా స్కిట్ మీరు ట్రై చేయండి, మీరు చేయండి అని చెప్పి చెప్తే వాళ్ళు చేశారు. అలాంటప్పుడు వీళ్ళు ఎవరిని సంప్రదించాలి?
జీ తెలుగు మేనేజ్మెంట్ని సంప్రదించాలి. అది కూడా కాకుండా వాళ్ళు ఆ తప్పుని స్వీకరించి సారీ కూడా చెప్పారు. అసలు సారీ చెప్పాల్సిన అవసరం లేదు, అలాంటి సారీ చెప్పారు. కాబట్టి నా అభిప్రాయం ఏంటంటే యాంకర్ రవి, సుడిగాలి సుధీర్ వాళ్ళు చేసింది ఆ స్కిట్లో ముమ్మాటికి తప్పు కాదు. అంతే కదా ఫ్రెండ్స్, మీరు ఒక్కసారి ఆలోచించండి. ఎవరైనా సరే ఇప్పుడు ఇరవై సంవత్సరాల క్రితం బావగారు బాగున్నారు సినిమాలో ఆ బిట్టు పెట్టారు, ఆ కామెడీ బిట్టు. అలాంటప్పుడు ఆ టైంలో ఎవరు మాట్లాడాలా, ఎవరి మనసులు కూడా హర్ట్ అవ్వలేదు. అలాంటిది సుడిగాలి సుధీర్ షోలో ఒక చిన్న కామెడీ చేస్తేనే అది పెద్ద వైరల్ చేస్తున్నారు. సో ఇదంతా మీరు గమనిస్తే ఇక్కడ పాయింట్ ఏంటంటే పెద్దవాళ్ళకైతే ఒక న్యాయం, చిన్న వాళ్ళకైతే ఒక న్యాయం. అంటే వాళ్ళు సినిమాలో చేస్తే కరెక్ట్, అది కూడా టెంపుల్లో. ఇక్కడ జస్ట్ నందిని పెట్టి అక్కడ ఆ నంది కొమ్ముల్లో నుంచి చూసిన దానికి ఇక్కడ తప్పు పట్టారు. అంటే అక్కడ వాళ్ళ మనసులు హర్ట్ అవ్వలేదు, ఇక్కడ మాత్రం హర్ట్ అయిపోయాయి. అంటే ఒకతను ఏం మాట్లాడుతున్నాడంటే అసలు ఆ బావగారు బాగున్నారలో ఆ సీన్ ఉందనే తెలియదంట. అంటే ఇది ఎంతవరకు కరెక్టో మీరు చెప్పండి. ఇక ఫైనల్గా చూసుకుంటే బావగారు బాగున్నారా సినిమాలో చిరంజీవి గారు చేసింది కరెక్ట్ అయినప్పుడు ఇక్కడ సుడిగాలి సుధీర్ చేసింది కూడా కరెక్టే. ఒకవేళ చిరంజీవి గారు బావగారు బాగున్నారా సినిమాలో చేసింది తప్పు అని ఎవరైనా విస్మరిస్తే అక్కడ విస్మరించి ఇక్కడికి రావాలి అనేది నా అభిప్రాయం. మీ అభిప్రాయం ఏంటో కిందైతే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు మంచి కంటెంట్తో మంచి ఇన్ఫర్మేషన్తో అయితే వచ్చేస్తాను. Until then thank you, bye bye.